ఒక రాజ్యంలో ప్రతి 5 సంవత్సరాలకు కొత్త రాజును ఎన్నుకొని ఆ కాలం పూర్తయ్యాక అతన్ని ఒక భయంకరమైన అడవిలో వదిలేసేవారు. ఆ అడవిలో జంతువులు అతన్ని చంపేవి. చాలా రాజులు తమ 5 సంవత్సరాలను భోగ్యభాగాలతో గడిపి చివరికి మృత్యువును ఎదుర్కొనేవారు. ఒకసారి ఒక కొత్త వ్యక్తిని రాజుగా చేశారు. ఆ వ్యక్తి చాలా తెలివైనవాడు. మిగతా రాజుల మాదిరిగా తన 5 సంవత్సరాల జీవితాన్ని జలసాలతో గడపకుండా ముందుగానే తన భవిష్యత్తు గురించి ఆలోచించాడు. అతను మొదటగా ఆ భయంకరమైన అడవిని చూసేందుకు వెళ్ళాడు. అక్కడ మునుపటి రాజుల ఎముకలు చూసి అతను కదిలిపోయాడు. వెంటనే అతను అడవిని శుభ్రం చేయించి జంతువులను వేరే ప్రాంతానికి పంపించాడు. 3 సంవత్సరాల కష్టంతో ఆ అడవిని ఒక అందమైన మైదానంగా మార్చాడు. మిగతా 2 సంవత్సరాల్లో అతను గ్రామస్తులకు ఇల్లు కట్టించి తన కోసం ఒక గొప్ప రాజభవనాన్ని నిర్మించాడు. 5 సంవత్సరాలు పూర్తయ్యాక ఆ రాజును భయంకరమైన అడవిలో వదిలేశారు. కానీ అది ఇప్పుడు ఒక చిన్న రాజ్యంగా మారింది. అక్కడి ప్రజలు పూలతో అతనికి స్వాగతం పలికారు. ఆ రాజు తన మిగతా జీవితాన్ని ఆనందంగా గడిపాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించాలి. క్షణికమైన సుఖాల వెనుక పరుగు పెట్టకూడదు. కష్టపడాలి. లేకపోతే మనం ఇతర రాజుల మాదిరిగానే అవుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.